ఈ సందర్భంగా
బాపట్ల జిల్లాలో 73 లక్షలతో ఆధునీకరించిన బాలుర వసతి గృహాన్ని ప్రారంభించారు మంత్రులు గొట్టిపాటి, డోలా బాల వీరాంజనేయ స్వామి. విద్యార్థులతో కలిసి సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. 20 లక్షలతో నిర్మించిన సైడ్ కాలువలు, 10 లక్షలతో మండల పరిషత్ స్కూల్లో నిర్మించిన ప్రహరీ గోడ, 50 లక్షలతో నిర్మించిన ముస్లిం కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు మంత్రులు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో ప్రతి పాఠశాలలోనూ మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుంది.
నమస్కారాలు. స్కూల్లో చదువుతున్న పిల్లలకి అందరూ కూడా కంగ్రాచులేషన్స్. ఎంతమంది పిల్లలు? మొత్తం 200 మంది పిల్లలు ఉన్నారండి మాస్టర్ గారు. 199 మంది పిల్లలు ఉన్నారు. 10th class ఎంతమంది ఉన్నారు? 42 మంది 10th class ఉన్నారు. పోయిన సంవత్సరం ఎంతమంది పాస్ అయ్యారు? ఒకరు కూడా ఫెయిల్ కాకూడదు. ఈసారి మీ స్కూల్లో అందరూ పాస్ అవ్వాలి, అందరికీ 70% పైన రావాలి మార్కులు. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఉద్యోగాలు రావటం అంత ఈజీగా లేదు. బాగా కష్టపడి చదువుకుంటే కానీ ఉద్యోగాలు రావు. మీరు కూడా స్కూల్లో అయిపోయిన తర్వాత పిల్లలకి ట్యూషన్ పెట్టి అలవాటు చేసుకోండి. దానికి గ్రామస్తులు సహాయ సహకారాలు తీసుకోండి. ఈ ఊరు స్కూలు మంచి పేరు రావాలంటే గ్రామస్తులు రాజకీయాలకు అతీతంగా స్కూలుకు సంబంధించి అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. అప్పుడే స్కూలుకు మంచి పేరు వచ్చింది. మన ప్రభుత్వం అట్లా ఉండకూడదు. పాఠశాలలో చదువుకునే పిల్లలకి రాజకీయాలకు సంబంధం ఉండకూడదు. వాళ్ళు బాగా చదువుకొని ఉన్న స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళకు ఉద్యోగం కావాలంటే ఉద్యోగం చేస్తారు, రాజకీయం కావాలంటే రాజకీయం చేసుకుంటారు. పెంచుకోవాలి. స్ట్రెంత్ ఎంత? 170? ఒకప్పుడు 183 ఉన్నాయి, నుంచి 0 వచ్చింది.
తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలి.